మీడియా మిత్రులందరికీ నమస్కారం. యాక్చువల్గా ఎక్స్ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి ఒక పీజీఆర్ఎస్ పిటిషన్ ఇవ్వడం జరిగింది. అంటే తాడిపత్రి టౌన్లో 703 సర్వే నెంబర్కి సంబంధించి అది వంక, ఆ వంక ఎన్క్రోచ్మెంట్ అయ్యి ఎప్పుడన్నా వానలు ఇవన్నీ ఎక్కువ వచ్చినప్పుడు వాటర్ ఫ్లో కాక ఇళ్ళల్లోకి నీళ్ళు వస్తున్నాయనేది ఆరోపణ చేయడం జరిగింది. వంక ఎన్క్రోచ్మెంట్ జరిగింది అని చెప్పడం జరిగింది. దాని మీద ఆల్రెడీ మేము విచారణ చేపట్టాము. దాని పరంగానే సర్వే నోటీసెస్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే వంకలో ఏమైనా ఎంక్రోచ్మెంట్ జరిగిందా లేదా అనేది. దానికి ఆనుకునే ఒక ఆర్అండ్బి రోడ్డు కూడా ఉంది. ఆర్అండ్బి రోడ్డు ఏమంటే గతంలో 2006లోనే, అంటే 2006లో అక్కడ ఉండే రైతులు స్వచ్ఛందంగా మున్సిపాలిటీలో డెవలప్మెంట్ కోసము వితౌట్ ఎనీ కాంపెన్సేషన్ వాళ్ళే రోడ్ ఫార్మేషన్ కోసము 7 మీటర్లు వరకు ల్యాండ్ ఇవ్వడం జరిగిందని చెప్పినారు. దాని తర్వాత వచ్చిండే ఇది వంక ఉందా లేదా అనే దాని మీదనే సర్వే చేయడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఎంక్రోచ్మెంట్ ఉందా లేదా అనేది సర్వే అయిపోయిన తర్వాత నిర్ణయం, అది రిపోర్ట్ కలెక్టర్ గారికి అయితే సమర్పించడం జరుగుతుంది. ఒక 4-5 తేదీల్లో, ఇవి 4-5 రోజుల్లో డీటెయిల్ రిపోర్ట్ కలెక్టర్ గారికి సమర్పిస్తాం మేము. దీని మీద ఎంక్రోచ్మెంట్ ఉందా లేదా అనేది, ఒకవేళ ఏమైనా ఎంక్రోచ్మెంట్ ఉంటే దానిపైన చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటాం.
ధర్నా చేస్తున్న వాళ్ళకి ఎన్ని రోజులు టైం?
ధర్నా చేసే వాళ్ళకి చెప్పాం కదా, రేపు సర్వే స్టార్ట్ చేస్తామని. ఆల్రెడీ నోటీసెస్ ఇచ్చాము కాబట్టి నోటీస్ పీరియడ్ కూడా రేపటికి అయిపోతుంది. రేపు సర్వే స్టార్ట్ చేపిస్తాం.